అని చెప్పి సభముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఒక్క స్కీమ్ కాదు, నూట యాభై రకాల స్కీములు మీకు ప్రజలకు అందుతున్నాయి. ఇది గంటాపదంగా చెప్తున్నాము. ఒక ఉద్యోగి ఈ విధంగా మేము చెప్తున్నామంటే మీరు అర్థం చేసుకోవాలి. మన సుధాకర్ సార్ మనము నెక్స్ట్ మనం చూడాలంటే ఒక మంత్రిగానే చూడాలని చెప్పి ఈ సభాముఖంగా నేను నేను చెప్తున్నాను అంతే. నెక్స్ట్ మనం మనము మంత్రిగానే చూస్తాము మన సుధాకర్ సార్ని. ఎందుకంటే ఇది గుండెల్లో నుంచి వచ్చే ప్రతి ఒక్క పౌరుని గుండెల్లో గుండె చప్పుడు అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ గూడూరు నగర పంచాయతీలో మనం ఇన్ని వేల మందితో వచ్చినారు సార్ అంటే అభిమానంతోనే వచ్చినారు. ఏమీ లేదు, ఓన్లీ అభిమానమే, అభిమానమే ముందుకు నడిపిస్తుంది. మా మన మా సార్కు ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఈ సభాముఖంగా నాయకులైతే ప్రతి ఒక్క నాయకునికి మేము చెప్పేది ఒకటే, సార్ను మీరు నమ్మండి, నమ్మి ఆయన వెంట నడచండి. ఖచ్చితంగా మేము కూడా నడుస్తాము ఆయన వెంట. మాకు కూడా ఇళ్ల స్థలాలు ఇస్తారని ప్రామిస్ చేసినారు. మా ఉద్యోగుల తరఫున పిఆర్సీ ఇప్పిస్తున్నారు. తర్వాత డిఆర్ఎస్ ఏ బకాయిలు ఉన్నా కూడా మాకు ముఖ్యమంత్రికి చెప్పి మాకు ఇప్పిస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఇదే మాట ఇప్పిస్తారని మేము నమ్ముతూ మేము పూర్తిగా బలపరుస్తున్నాము కోడుమూరు నియోజకవర్గం తరపు నుంచి మన సుధాకర్ సార్. సుధాకర్ సార్ ఏం చెప్తే అది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. మీ బాధలు ఏమున్నా కూడా వెంటనే చెప్పండి. ఇమీడియట్ గా కాకుండా నాన్న కలిసండి. ఇక్కడ గూడూరు నగర పంచాయతీలో ఇక్కడ మేము ఉంటాము. మేము అధికార పక్షాన మేము కూడా మీకు పూర్తిగా సహకరిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము.